సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇవి ఆముదపు గింజలు friends, castor oil seeds. So ఎందుకు ఇవి నేను ఈరోజు చూపిస్తున్నానంటే, సో దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా అంతేకాకుండా దీనివల్ల హెయిర్కి అనమాట. సో నేను ఈరోజు హెయిర్ కోసం చెప్పాలి అనుకున్నాను. అయితే నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది, కుచ్చులు కుచ్చులుగా హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఎందుకు అవుతుందంటే బాబుకి ఇప్పుడు ఫిఫ్త్ మంత్ రన్నింగ్ అనమాట. సో ఈ పీరియడ్లో పిల్లలకి వన్ ఇయర్ వచ్చేంత వరకు ఖచ్చితంగా మదర్స్కి హెయిర్ లాస్ అనేది అవుతుంది. సో ఎన్ని హెయిర్ ఆయిల్స్ యూస్ చేసినా కూడా మనకి హెయిర్ ఊడడం అనేది కంట్రోల్ అవ్వదు. అసలు హెయిర్ అనేది ఊడడం మనకి కంట్రోల్ అవ్వదు. ఎందుకంటే మనకి ఆఫ్టర్ డెలివరీ ఈస్ట్రోజన్ అనేది చాలా తక్కువ అవుతుందన్నమాట. సో ఈస్ట్రోజన్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఏమవుతుంది అంటే మనకి హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు ఎక్కువ అవుతుంది. ఈ టైంలో మనం ఆల్రెడీ మంచి మంచి ఫుడ్ తీసుకొని ఉంటాం కాబట్టి తర్వాత డెలివరీ తర్వాత కొన్ని చేంజెస్ అనేటివి వస్తాయన్నమాట. సో ఈస్ట్రోజన్ అనేది చాలా వరకు తగ్గిపోవడం వల్ల మనకి ఏమవుతుందంటే హెయిర్ లాస్ అనేది కూడా అవుతుంది. సో అయితే నేను ఒక బామ్మని అడిగాను, మేము యాక్చువల్గా విలేజ్కి వచ్చాము. బామ్మ ఏం చెప్పారంటే ఈ క్యాస్టర్ ఆయిల్ ఈ పచ్చి seeds ఉన్నాయి కదా, ఇవి కొబ్బరి నూనెలో వీటితో పాటు కరివేపాకు ఇంకా మెంతులు అంట. సో ఈ మూడు వేసి బాగా ఆయిల్ అంతా మరిగించిన తర్వాత అది మనం రాసుకుంటే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, ఇంకా జుట్టు కూడా బాగా పెరుగుతుంది అని చెప్పేసి నాకు చెప్పింది. సో నాకైతే తెలీదు. ఇవి మాత్రం నేను హెచ్వైడి వెళ్ళే ముందు మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళి ప్రిపేర్ చేసుకుంటాను. ఎందుకంటే క్యాస్టర్ ఆయిల్ ఎలాగో మనకి హెయిర్ అనేది బ్లాక్ అవ్వడానికి ఇంకా స్ట్రాంగ్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది, గ్రే హెయిర్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి నేను ఒకసారి ఈ రెమెడీని అయితే యూజ్ చేయాలి అని అనుకుంటున్నాను. సో నాకు పడితే మాత్రం ఖచ్చితంగా ఒక వీడియో చేసి మాత్రం ఖచ్చితంగా మళ్ళీ అప్లోడ్ చేస్తాను friends. I'm going to use this castor oil seeds for my hair fall controlling. So ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనుకున్నాను. Okay friends, bye.